Hello foodies, welcome to Dharmi's Kitchen. ఈరోజు అయితే మనము పాతకాలం పద్ధతిలో గుమ్మడికాయ దప్పలం ఎలా చేసుకుందాం తెలుసుకుందాం. ముందటిగా ఓ మందటి ప్యాన్ తీసుకొని దాంట్లో ఒక 500 గ్రాముల పంప్కిన్ని చిన్న క్యూబ్స్ కింద కట్ చేసుకొని దానితో పాటు కర్రీ లీవ్స్ యాడ్ చేశాను. అలాగే కర్రీ లీవ్స్తో పాటు జీరా అండ్ ధనియా పౌడర్, ఒక పెద్ద ఆనియన్ తీసుకొని దాన్ని పేస్ట్గా చేసి యాడ్ చేశాను. అలాగే దాంతోపాటు కారపొడి, ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు జ్యూస్, అలాగే పసుపు, ఇంకొన్ని మరికొద్ది చింతపండు వాటర్ యాడ్ చేశాను. అలాగే దీంతో పాటు మనము రుచికి తగినంత సాల్ట్ కూడా యాడ్ చేయాలి. ఇలా యాడ్ చేసిన మిశ్రమంలో మరికొద్ది వాటర్ వేసుకొని దాన్ని బాగా ఒక కలబెట్టి దాంట్లో 3 నుంచి 4 చిల్లీస్, గ్రీన్ చిల్లీస్ వేసుకొని ఇలా మరుగుతున్న మిశ్రమంలో 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసి దాన్ని 8 నుంచి 10 నిమిషాలు హై ఫ్లేమ్లో బాగా మరగనివ్వాలి. ఇలా మరగనిచ్చి దాన్ని ముక్క మెత్తబడి పులుసు దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి. ఇప్పుడు పోపు కావాల్సినవి ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, మెంతులు, గార్లిక్, కర్రీ లీవ్స్ అండ్ ఇంగువ. ఇలాంటి ఒక పెద్ద చిన్న ప్యాన్ తీసుకొని దాంట్లో 3 to 4 tablespoons of oil వేసి దాంట్లో పోపు కావాల్సిన సామాగ్రి అన్నీ వేసి బాగా రోస్ట్ అయిన తర్వాత ఆ మిశ్రమాన్ని తీసుకెళ్ళి మనము ముందుగా తయారు చేసుకున్న దప్పలం, గుమ్మడికాయ దప్పలం పైన వేయాలి. ఇంగువ మస్ట్ అండి, ఇంగువ ఖచ్చితంగా యాడ్ చేసుకోవాలి పోపులో. అలాగే నా ఫైనల్ ప్లేట్ అయితే ఇప్పుడు నేనైతే అప్పడము, వైట్ రైస్ అండ్ పులుసు దానిపైన వేసుకొని ఎంజాయ్ చేస్తాను. Thanks for watching my video.